నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎలగందల్ మండల సాధనా సమితి ఆధ్వర్యంలో ఎలగందల్ గ్రామాన్ని మండలంగా ప్రకటించాలని కోరుతూ ఈరోజు ప్రజావాణిలో కరీంనగర్ కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మండలానికి కావలసిన అన్ని అర్హతలు, ప్రభుత్వ స్థలాలు, రవాణా సౌకర్యాలు ఉండడంతో పాటు ఒకప్పటి జిల్లాగా ఉన్నటువంటి ఎలగందల్ గ్రామంలో అద్భుతమైన ఖిల్లా, దోమినార్లతో పాటు ఎన్నో చారిత్రక ప్రదేశాలు ఉన్నాయని కలెక్టర్ గారికి వివరించడం జరిగింది.
ఉప సర్పంచ్ మాజీ తాజా. పంతొమ్మిది వందల ఐదులో కేంద్రంగా ఉన్న ఎలగందుల్ ఇవాళ మండలానికి కూడా ముందడుగు వేస్తున్నాము. కొత్తపల్లి అంతకుముందు కొత్తపల్లి మండలంగా ఉన్నది, దాన్ని కరీంనగర్లో విలీనం చేశారు కాబట్టి మల్కాపూర్, లక్ష్మీపూర్, కొత్తపల్లి కరీంనగర్లో విలీనం చేశారు కాబట్టి ఆ మండలంగా ఉన్న కొత్తపల్లి మండలంను మా ఎలగందుల మండలంగా ఇవ్వాలని గౌరవ మంత్రి గారిని పోయి కలవడం జరిగింది. ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు ఎలగందల్ అంటే ఒకప్పటి చారిత్ర చారిత్రకరమైన ఎలగందల్, దాన్ని కాకతీయులు పరిపాలించారు, తర్వాత మొలంగులు పరిపాలించారు. అయితే దానికి గాను కోటగా ఉన్నందుకు ఇవాళ పర్యటన మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు మన ఎంపీ గారు పర్యాటక మంత్రి శాఖ చిరంజీవి గారు ఐదు కోట్లు కేటాయించారు. మంత్రి ఉన్నప్పుడు పొన్న పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ గారు ఉన్నారు అప్పుడు అప్పుడు ఐదు కోట్లు కేటాయించారు, అప్పుడు డెవలప్ చేసారు. ఇవాళ అదే దృష్టి పెట్టుకొని పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి, మంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మంత్రి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. దానికి గాను మాకు మాకు మండలంగా ఎల ఎలగందల్ ఎలగందలుగా చేయాలని చెప్పేసి వినతి పత్రం ఇవాళ నిన్న మంత్రి గారికి ఇవ్వడం జరిగింది, ఇవాళ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఎలగందల్లో గాను ప్రభుత్వ భూమి చాలా ఉంది కాబట్టి దానికి అన్ని రకాల మండలానికి కావాల్సినవి అన్ని రకాలుగా భూములు ఉన్నాయి కాబట్టి దీన్ని మండలంగా చేయాలని చెప్పేసి మా ఎలగందల తరపున ప్రజా అందరి తరపున నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు గతంలో ఉన్న రోడ్డు కూడా ఇవాళ మాజీ మంత్రి అయిన కమలాకర్ అన్న ద్వారా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అప్పుడు బ్రిడ్జి శాంక్షన్ అయింది, అది కూడా కంప్లీట్ కావాల్సి వస్తుంది. దాన్ని కూడా దృష్టి పెట్టుకొని గౌరవ మంత్రి గారు కానీ కలెక్టర్ గారు కానీ దాన్ని కానీ మాకు ఎలగందల మండలంగా చేయాలని కోరుకుంటూ ఇంతటితో.